Hello smileys, welcome back to me smileymoni channel. ఇవాళ వ్లాగ్ ఏంటో తమ్నైల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంట్లో పిల్లలు మగవాళ్ళు ఉంటే ఆ ఇల్లు నైట్ పడుకొని మార్నింగ్ లేసేసరికి ఎలా ఉంటుందో చూద్దాం రండి.
ఎంట్రన్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంటుంది. సో నా డే రోజు స్టార్ట్ అయ్యేది ఈ చెప్పుల స్టాండ్తోనే. కామెడీగా ఉంటుంది కానీ అది నిజమే. తర్వాత నెక్స్ట్ ముగ్గు వేయడము. టైం మేనేజ్మెంట్ కోసం బ్రష్ చేసుకుంటూనే ముగ్గేస్తున్నాను చూసారా. ఎవరు పొగిడే వాళ్ళు లేక నా ముగ్గును నేనే పొగుడుకుంటున్నాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత
సైకిల్ కీస్, స్కూటీ కీస్ కూడా ఎక్కడంటే అక్కడ పాడేస్తారు.
ఈ హాల్ చూసారా, అసలు దీన్ని హాల్ అని ఎవరైనా అంటారా? రోజు నైట్ సర్ది పెట్టడం, మార్నింగ్ అయ్యేసరికి ఇలా తయారవ్వడం. అసలు ఇక్కడ ఈ క్రికెట్ కిట్ ఇక్కడే, అసలు ఈ టీపై చూసారా, అసలు అన్నీ అక్కడే ఉండింటాయి. రోజు సర్దినా కూడా ఏవి ఏ ప్లేస్లో ఉండాలో అక్కడ అస్సలు ఉండవు. రోజు రొటీన్ అయిపోయింది. కిచెన్ అయితే మహా అద్భుతంగా కనిపిస్తుంది, భయపడకండి చూసి. కిచెన్ అయితే అసలు అన్నీ తోమాలి. ఇంకా మా వాడు ఇంకా పడుకొని లేని కూడా లేయలేదు. ఇది నా వర్క్ స్పేస్. అసలు చూడండి, నైట్ ప్లే స్టేషన్ ఆడి అక్కడే పడేశారు మొత్తము. ఇంకా ఘోరాలు చూపిస్తాను రండి పోదాం. ఇది మా మినీ లైబ్రరీ. ఇదేమో ఒక బెడ్రూమ్ అనమాట. గిటార్ అక్కడే పడేసినాడు. ఇంకా బెడ్షీట్ <laughs> మేమే అసలు మడత పెట్టుకోలేదు. ఇంకా మార్నింగ్ లేవగానే ఇవన్నీ పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే బెడ్రూమ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. ఫస్ట్ పిల్లోస్ సెట్ చేసి, బెడ్ సెట్ చేసి, బెడ్షీట్ మడతేస్తాను అనమాట. రోజు ఫస్ట్ అయితే బెడ్షీట్ మడతేయడం నాకు బాగా అలవాటు.
ఇందాక చూపించిన గిటార్ గురించి చెప్పడం మర్చిపోయాను. అసలు యాక్చువల్గా అయితే మా వాడు గిటార్ క్లాసెస్కి వెళ్తాను అని వెళ్ళక ముందే గిటార్ కొనిచ్చుకున్నాడు. బట్ అది వాడింది లేదు, పెట్టింది లేదు. 2 years అయిపోయింది.
ఒక బెడ్రూమ్ అయితే అయిపోయింది. ఇంకో బెడ్రూమ్కి అయితే వచ్చినాను. ఫస్ట్ అయితే నా ల్యాప్టాప్ అయితే నేను సార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే వర్క్ కొంచెం డిలే అయినా ఫస్ట్ అయితే లాగిన్ చేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది అని చెప్పి రోజు ల్యాప్టాప్ వచ్చి సర్దుకూ ఉంటుంటాను. ఫస్ట్ అంతా అక్కడ sorting అయిపోయిన తర్వాత లాగిన్ అయ్యి నా పనులు నేను చేసుకుంటాను.
ఆఫీస్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవడం కోసము వైట్ టేబుల్ కొన్నాను. అది రోజు తుడుచుకోలేక చేస్తున్నాను. నా సజెషన్ అయితే మీరు దయచేసి వైట్ అయితే కొనకండి, వేరేది ఏదైనా కొనుక్కోండి.
ఈ బెడ్షీట్స్ అయితే మా ఆయన అంత బండ బండగా తెస్తూ ఉంటాడు. నాకైతే మార్నింగే మడత వేయలేక చేతులంతా నొప్పేస్తుంటాయి అసలు.
ఉఫ్ అమ్మయ్య, 2 రూమ్స్ అయితే అయిపోయాయి. పెద్ద చిరాకైన పని ఏందో తెలుసా, టవల్స్ తుడుచుకొని అక్కడే తడి తడిగా పడేసి ఉంటారు.
అది మాత్రం చాలా చిరాకైన పని.
యాక్చువల్గా నేను నైట్ బయటికి పోయి ఇంటికి రావడం లేట్ అవ్వడం వల్ల నేను బౌల్స్ కూడా వాష్ చేసుకోలేదు. ఈ బౌల్స్ వాష్ చేయడం ఫస్ట్ మార్నింగ్ లేవగానే సింక్ నీట్గా ఉండాలి, నాకు చాలా చిరాకుగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే బౌల్స్ క్లీన్ చేసేసి నెక్స్ట్ ఇంకా పాలు పెట్టి ఫస్ట్ బూస్ట్ కలుపుకొని తాగుతాము. ఎందుకంటే సారీ బూస్ట్ కాదు, ఉమెన్స్ హార్లిక్స్ ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. నా బాడీకి కూడా కొంచెం స్ట్రెంత్ కావాలి అని అనిపించి నేనైతే ఉమెన్స్ హార్లిక్స్ తాగుతున్నాను. ఎలా ఉందో చూద్దాము.
యాక్చువల్గా అయితే నాకు బూస్ట్ ఇష్టం, బట్ మా ఆయన ఏమో ఉమెన్స్ హార్లిక్స్ తాగితే స్ట్రాంగ్గా ఉంటావు అని చెప్పి కొనిచ్చాడు. చూడాలి ఎంత స్ట్రాంగ్గా నేను ఉంటాను అనేసి. ఇంకా పాలు కలుపుకొని వెళ్ళి ఇప్పుడు వాడికి ఇస్తాను మా అల్లుడికి. వాడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తాడో అసలు, నాకొద్దు నాకొద్దు అని రోజు బ్రతిమాలు ఇచ్చుకుంటాడు. బట్ వాళ్ళ మామ ఉన్నాడు కదా, చాలా భయం వాళ్ళ మామ అంటే. తాగేస్తున్నాడు ఏమనకుండా ఇవాళ అయితే. రోజు ఇలానే తాగితే బాగుంటుందని చెప్పాను. ఇంకా నెక్స్ట్ యాజ్ యూజువల్ వచ్చి నా పని ఎలాగో లేట్ అయిపోతుంది, టైంకి టిఫిన్ అయితే పెట్టాలి కదా మా వాళ్ళకి, అందుకే ఈజీగా అయిపోతుందని చెప్పి Maggie స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు. Because చాలా లేట్ అయిపోయింది మార్నింగ్. Maggie 2 మినిట్స్ అండి అంటారు, బట్ నాకు 2 మినిట్స్ అయితే అసలు ఎప్పుడూ పట్టదు, మోర్ దాన్ 15 మినిట్స్ అయితే పడుతుంది. మీకు కూడా అలానే పడుతుందా?
Maggie అంటే నార్మల్గా అయితే నేనైతే చెయ్యను అనమాట. ఓన్లీ వాటర్ మసాలా వేసి అన్నీ వేసి చేస్తాను దాంట్లో, అప్పుడైతేనే కొంచెమైనా తినబుద్ధి అవుతుంది అని చెప్పేసి. అండ్ ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ కర్రీ నేను నైట్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది లంచ్ ప్రిపేర్ చేసే టైంకి నార్మల్ అవ్వాలని చెప్పి బయట పెట్టాను అనమాట ఈరోజు. ఇంకా Maggie అసలు చూడండి నేను ఎలా తిరుగుతున్నాను, అటు ఇటు అటు ఇటు, అసలు రోజు ఇంత మధ్యలో వీడు వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాడు నాకు. ఎక్కడ అది కాలుతుందో అని భయంతో వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటాను.
2 మినిట్స్ Maggie, కానీ నాకైతే చాలా టైం అయితే పడుతుంది. చెప్పినట్లే 15 మినిట్స్ కాదు 20 మినిట్స్ కూడా అవుతుంటుంది అప్పుడప్పుడు. అసలు ఈ యాడ్ ఎంత సిల్లీగా 2 మినిట్స్ Maggie అని చెప్తారో కదా, వాళ్ళు అసలు కుక్ చేస్తారో లేదో Maggie, వాళ్ళకి కరెక్ట్ టైం తెలియకపోయి ఉండొచ్చు. నా చాపింగ్ స్కిల్స్ చూడండి అసలు, నేను మార్నింగ్ మార్నింగే లేచి చాప్ చేసుకోవాలంటే ఎంత టైం అయిపోతుందో అసలు. ఒక చాప్ చేసేకుంటే బాగుండు అనిపిస్తుంటుంది. మా హస్బెండ్ ఉన్నప్పుడైతే అసలు నన్ను ఏమి చాప్ చేయనీయడు, అంతా తనే చేస్తాడనమాట. నాకు వంట చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్ బిట్వీన్ వీడి దగ్గరకు వచ్చి వీడు ఏమన్నా అల్లరి పనులు చేస్తున్నాడేమో అని చూడాలి. వీడు ఓ తెగ చదివేస్తున్నాడు ఈరోజు, ఏమైందో ఏమో. Maggie ఇంకా అవ్వనే అవ్వలేదు, ఎంతసేపు అయింది వెయిట్ చేస్తున్నాను, అందరేమో ఆకలిస్తుంది అని అంటున్నారు. కంగారుగా Maggie అయితే అయిపోయింది. ఈ చెత్త నిన్న నైట్ చెత్త కూడా పడేయడం మర్చిపోయాను, మార్నింగే చెత్త పడేయాలి. ఇంకా కిచెన్ పనులు కొంచెం పక్కన పెట్టేసి వచ్చి మిగతా అంతా సార్ట్ చేయడం స్టార్ట్ చేసినాను. ఈ sorting ఇప్పుడు అప్పుడే అయ్యేలాగా లేదు అసలు. ఈరోజు అయితే చాలా టైం పడుతుంది సర్దడానికి. నా వర్క్ కూడా చాలా చాలా డిలే అయిపోతుంది ఏమో అసలు. ఆ కంగారులో టైం చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూనే ఉంటాను ఇంకా రోజంతా.
అన్నిటికంటే ఎక్కువ సర్దడం ఈ బుక్సే అనమాట. హాలిడేస్ కాబట్టి బుక్స్ ఎక్కడంటే అక్కడ పడేశాడు. రేపు స్కూల్ ఉందని చెప్పి కంగారు కంగారుగా ఇంకా సర్దుకుంటూ ఉన్నాడు అన్న. వాడే సర్దాడు బుక్స్ మొత్తం అయితే. నేను ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాను. అమ్మయ్య కొంచెమైనా వర్క్ అయిపోయింది అని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వీడి ఇంట్లోనే కైట్ ఎగరేస్తున్నాడు. ఎంత ట్రై చేశాడో కైట్ ఎగరేయడం కోసము, అది ఎప్పుడు ఫ్లాప్ అవుతూనే ఉంది. నేర్చుకుంటూనే ఉన్నాడు.
ఇంకా ఈ బట్టలు మడతేయడం ఇంకా పెద్ద చిరాకు పని. బట్టలు ఉతకడమైనా ఈజీ ఏమో కానీ మడతేయడం మాత్రం చాలా కష్టము. సో టైం ఇంకా ఉందిలే అని చెప్పేసి బట్టలు కూడా మడతేసాను ఇవాళ మార్నింగే. ఇంకా ఈ బట్టలు మడతేసి మళ్ళీ ఎవరి షెల్ఫ్లో వాళ్ళకి పెట్టేసి నెక్స్ట్ హాల్ చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో ఇప్పుడు. ఇంత నీట్గా ఉంటే నాకైతే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది ఇంకా. సో హాల్, బుక్స్, బెడ్రూమ్స్ అన్నీ sorting అయితే అయిపోయాయి నీట్గా. మళ్ళీ ఈవినింగ్ ఎలా ఉందో ఇంకొకసారి చూపిస్తాను. మార్నింగ్ అయితే ఇంత నీట్గా క్లీన్ చేసి పెడతాను, నైట్ ఎవ్రీడే ఇలానే. ఇంకా it's time to work అనమాట. 10 అయితే అయిపోతుంది. నేనైతే వర్క్ స్టార్ట్ చేయాలి, లేకపోతే నన్ను బయటికి పోమంటారు. ఇంకా 10 అయ్యింది, వచ్చి వచ్చి కూర్చున్నాను. మా హస్బెండ్ నాకు టిఫిన్ తెచ్చి ఫస్ట్ తిను, తిని తర్వాత చేసుకో అని చెప్తున్నాడు. Coming to my job, I'm an IC hardware engineer. Full satisfied job అనమాట. Because I'm very much interested in core part. అసలు IT job అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. నాకు నచ్చినట్లే నాకు కోర్ జాబ్ అయితే వచ్చింది. చాలా satisfied and highly paid job అనమాట. అండ్ మధ్యాహ్నం ఇంకా వర్క్ చేసి కాసేపు మళ్ళీ వచ్చి మధ్యాహ్నంకి స్టార్ట్ చేశాను లంచ్ అయితే ప్రిపేర్ చేయడము. చికెన్ కర్రీ అని చెప్పాను కదా, ఏదో నాకైతే వచ్చినట్లు నేను చేస్తాను ఫస్ట్. బట్ మా వాళ్ళకి గ్రేవీ అంటే చాలా ఇష్టం, ఫుల్ ఆఫ్ గ్రేవీతో చేస్తాను చూడండి.
కలర్ఫుల్గా ఉంది.
You want this piece?
Of course I like that piece.
ఇంత గ్రేవీ అంటే అందరికి వచ్చింటుంది. ఇన్ కేసు గ్రేవీతో ఇలా ప్రిపేర్ చేయడం రాకపోతే కామెంట్ చేయండి, నేను ఇంగ్రీడియంట్స్ మొత్తం ఎలా చేయాలో మీకు చెప్తాను.
మౌనిక అని అడగండి.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తావా?
షూర్.
అప్పుడు అన్నం పెట్టినప్పుడు తిని చెప్తాను. మౌనికకి మాట్లాడడమే కాదు, వంట చేయడం కూడా వచ్చు.
వావ్,
చూడండి, I prepared this chicken curry.
you're allrounder. Work అయిందా?
Yeah, I'm done for today. ఈ వ్లాగ్ మొత్తం routine, a day in my life లాగా అనమాట. రొటీన్ రోజు ఏవైతే పనులు ఉంటాయో ఈ రోజు ఇంకా కొంచెం ఎక్కువనే ఉన్నాయి. రోజు అంతకు మించి అంత ఏం వర్క్స్ ఉండవు. బట్ ఈ రోజు నిన్నంతా బయటికి వెళ్ళేసి ఇల్లంతా సర్దుకోలేదు. సో ఈ రోజు ఎక్కువ వర్క్ ఉన్నది. ఇదే నా డైలీ రొటీన్. ఫ్రెండ్స్, మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో, యాజ్ వర్కింగ్ ఉమెన్గా మీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయో మీరు కూడా కామెంట్ చేయండి. ఎవరో ఒకరైనా కనీసం రిలేట్ చేసుకుంటారు కదా, వాళ్ళు ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, తినడానికి అయితే కూర్చున్నాము. ఇంక ఇప్పుడు అందరినీ చావగొడతాను, <laughs> నా వంట ఎలా ఉంది, నచ్చిందా నచ్చిందా అని వాళ్ళు చెప్పేంత వరకు అడుగుతూనే ఉంటాను. అలా మా హస్బెండ్కి సర్వ్ చేస్తున్నాను.
ఎలా ఉంది?
తినచ్చా?
తిని చూడు, టేస్ట్ టేస్ట్ జెన్యున్గా చెప్పు,
నువ్వు తిన్నా ఫస్ట్. సూపర్ సూపర్ బాగుంది.
ఎట్లుంది? మరి చెప్పు. ఒరే ఓవర్ యాక్షన్ చేయకురా నువ్వు.
సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయింది. ఇది అండి నా డైలీ రొటీన్. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to me smileymoni.